నా ఛానల్ తిలకిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ సంకష్టహర చతుర్థి శుభాకాంక్షలు. ప్రతి మాసంలోనూ కృష్ణపక్షంలో అనగా పౌర్ణమి తర్వాత వచ్చే నాలుగో రోజు సంకష్టహర చతుర్థి. ఆ రోజున గణపతి ఆరాధన చేయాలి. తలపెట్టిన ఏ పని ముందుకు పోకుండా అన్నిటా విఘ్నాలు కలుగుతూ ఉన్నప్పుడు, అశాంతి, శారీరక మానసిక రుగ్మతలు బాధిస్తున్నప్పుడు, రుణ బాధలతో పాటు జీవితంలో కూడా అనేక రకాలైన కష్టాలు కలుగుతూ ఉన్నప్పుడు ప్రతి మాసంలోనూ సంకటహర చతుర్థి నాడు యథాశక్తి విఘ్నేశునికి పూజలు జరిపితే ఈ కష్టాలన్నీ తొలగి సుఖ సంతోషాలు కలుగుతాయని భక్తుల యొక్క నమ్మకం. అంతేకాకుండా కార్య జయం కూడా తప్పకుండా కలుగుతుంది. ఈ వ్రత విధానం ఎలా ఉంటుందో ఈరోజు తెలుసుకుందాం. ఈ వ్రత విధానం ఇలా ఉంటుంది. సంకటహర చవితి వ్రతాన్ని మూడు, ఐదు, పదకొండు లేదా ఇరవై ఒక్క నెలల పాటు ఆచరించాలి. వ్రతాచరణ రోజున ప్రాతకాలమే శిరస్సున స్నానం చేసి తర్వాత గణపతిని పూజించాలి. మనస్సులోని కోరికను తలుచుకొని మూడు గుప్పిళ్ల బియ్యాన్ని ఎర్రని వస్త్రంలో వేయాలి. తమలపాకుల్లో రెండు ఎండు ఖర్జూరాలు, రెండు వక్కలు దక్షిణ పెట్టి మూట కట్టాలి. ఆ మూటను స్వామి ముందు పెట్టి ధూపం వెలిగించి కొబ్బరికాయ లేదా పళ్ళు స్వామికి నివేదించాలి. సంకటనాశన గణేశ స్తోత్రం, సంకటహర చతుర్థి వ్రత కథను చదవాలి. శక్తానుసారం గరిక పూజ కానీ గణపతి హోమం కానీ చేయించుకోవచ్చు. తదుపరి గణపతి ఆలయానికి వెళ్ళి మూడు లేక పదకొండు లేక ఇరవై ఒక్క ప్రదక్షిణలు చేయాలి. సూర్యాస్తమయం వరకు పూజ చేసిన తర్వాత వినాయకుణ్ణి కలపాలి కదపాలి. సూర్యుడు అస్తమించిన తర్వాత స్నానం చేసి దీపం వెలిగించి తిరిగి వినాయకుడికి లఘువుగా పూజ చేయాలి. నియమం పూర్తయిన తర్వాత వినాయకుడికి కట్టిన ముడుపు బియ్యంతో పొంగలి చేసి స్వామికి నివేదించిన తర్వాత తినాలి. జై గణేష. అందరికీ సంకష్టహర చతుర్థి శుభాకాంక్షలు. విఘ్నేశునికి సంబంధించినటువంటి కొన్ని భక్తి గీతాలు ఆలపించుకుందాం ఇవాళ. ఆ ఆ ఆ మహాగణపతిం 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 శ్రీ మహాగణపతిం మనసా స్మరామి. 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 వశిష్ఠవామదేవాదివందిత మహాగణపతిం మనసా స్మరామి. వశిష్ఠవామదేవాదివందిత మహాగణపతిం. ఆ ఆ ఆ మహాదేవసుతం గురుగుహనుతం మహాదేవసుతం గురుగుహనుతం మహాదేవసుతం గురుగుహనుతం మహాదేవసుతం గురుగుహనుతం మహాదేవసుతం గురుగుహనుతం మారకోటి ప్రకాశం శాంతం మారకోటి ప్రకాశం శాంతం మహాదేవసుతం గురుగుహనుతం మారకోటి ప్రకాశం శాంతం మహాకావ్య నాటకాది ప్రియం మహానాటకాది ప్రియం మహాకావ్య నాటకాది ప్రియం మహాకావ్య నాటకాది ప్రియం మూషికవాహన మోదక ప్రియం మహాకావ్య నాటకాది ప్రియం మూషికవాహన మోదక ప్రియం మహాదేవసుతం గురుగుహనుతం మారకోటి ప్రకాశం శాంతం మహాకావ్య నాటకాది ప్రియం మూషికవాహన మోదక ప్రియం మహాగణపతిం మనసా స్మరామి. వశిష్ఠవామదేవాదివందిత మహాగణపతిం.
మహాగణపతి ఆ ఆ ఆ. సంకటనాశక గణేశ స్తోత్రం. నారద ఉవాచ. ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం భక్తవాసం స్మరే నిత్యమాయు కామార్థసిద్ధయే. ప్రథమౌ వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం గజవక్తం చతుర్థకం లంబోదరం పంచమం చ షష్టం వికటమేవ చ సప్తమం విఘ్నరాజం చ ధూమ్రవర్ణం తథాష్టమం నవమం ఫాలచంద్రం చ దశమం తు వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశం తు గజాననం. ద్వాదశైతాని నామాని త్రిసంధ్యౌ యః పఠేన్నరః న చ విఘ్నభయం తస్య సర్వసిద్ధికరం పరం. విద్యార్థీ లభతే విద్యాం ధనార్థీ లభతే ధనం పుత్రార్థీ లభతే పుత్రాన్ మోక్షార్థీ లభతే గతిం. జపేత్ గణపతి స్తోత్రం షడ్భిర్మాసై ఫలం లభేత్ సంవత్సరేణ సిద్ధిం చ లభతే నాత్ర సంశయః. అష్టభ్యో బ్రాహ్మణేభ్యశ్చ లిఖిత్వా యః సమర్పయేత్ తస్య విద్యా భవేత్ సర్వా గణేశస్య ప్రసాదతః. తస్య విద్యా భవేత్ సర్వా గణేశస్య ప్రసాదతః. గం గణపతియే నమః.
నీ దివ్య రూపాలు దర్శించగా ఏ పూర్వ పుణ్యాలు ఫలించెనో, నీ దివ్య రూపాలు దర్శించగా ఏ పూర్వ పుణ్యాలు ఫలించెనో. తరించే మా జన్మ విజ్ఞాన గణపతి, తరించే మా జన్మ విజ్ఞాన గణపతి, వీణ మ్రోయించేటి ఉచ్చిష్ట గణపతి. తరించే మా జన్మ విజ్ఞాన గణపతి, వీణ మ్రోయించేటి ఉచ్చిష్ట గణపతి. సాని పమ గమప మరిరిసా, సాని పమ గమప మరిరిసా. నాలుగు మోములతోను హేరంభ నీవు మృగరాజవాహనారూఢుండవై. నాలుగు మోములతోను హేరంభ నీవు మృగరాజవాహనారూఢుండవై. అష్టభుజములతో నువ్వు ఉచ్చిష్ట గణపతి, అష్టభుజములతో నువ్వు ఉచ్చిష్ట గణపతి, ఒడిలోన దేవితో వెలుగొందినావు, ఒడిలోన దేవితో వెలుగొందినావు. సాని పమ గమప మరిరిసా, సాని పమ గమప మరిరిసా. నీ దివ్య రూపాలు దర్శించగా ఏ పూర్వ పుణ్యాలు ఫలించెనో, నీ దివ్య రూపాలు దర్శించగా ఏ పూర్వ పుణ్యాలు ఫలించెనో. శిరమందు చంద్రవంక కరమునా జయ పతాక, శిరమందు చంద్రవంక కరమునా జయ పతాక, భక్త జన రక్షక వీర గణపతి, భక్త జన రక్షక వీర గణపతి. ప్రీతితో నేరేళ్ల నారగించేటి శ్వేతవర్ణ రుణ విమోచన గణపతి. ప్రీతితో నేరేళ్ల నారగించేటి శ్వేతవర్ణ రుణ విమోచన గణపతి.
సా నీ పమ గమ ప మరిరి సా, సా నీ పమ గమ ప మరిరి సా. నీ దివ్య రూపాలు దర్శించగా ఏ పూర్వ పుణ్యాలు ఫలించెనో, నీ దివ్య రూపాలు దర్శించగా ఏ పూర్వ పుణ్యాలు ఫలించెనో. తరించే మా జన్మ విజ్ఞాన గణపతి, తరించే మా జన్మ విజ్ఞాన గణపతి, వీణ మ్రోయించేటి ఉచ్చిష్ట గణపతి. తరించే మా జన్మ విజ్ఞాన గణపతి, వీణ మ్రోయించేటి ఉచ్చిష్ట గణపతి. సా నీ పమ గమ ప మరిరి సా, సా నీ పమ గమ ప మరిరి సా, సా నీ పమ గమ ప మరిరి సా.